రామగిరి ప్రకాష్ అన్న గారు, అదేవిధంగా వేదికను అలంకరించిన ముందు ఆసీనులైన అందరికీ కూడా తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలుపుతూ, ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల కార్యాచరణకు అందరం కూడా కంకణబద్ధులమై నిజంగా కూడా అనర్గంగా చెప్పాలంటే అందరం కూడా ఒకళ్ళ ఒకళ్ళ నుంచి రోజుల తరబడి కూడా మాట్లాడే సబ్జెక్ట్ మన అందరికీ ఉన్నది. కాబట్టి మనం ఈ కార్యాచరణ ఏ విధంగా చేద్దాం, ఇప్పుడున్న ప్రభుత్వానికి మనం ఏ విధంగా ఇంజక్షన్లు, చిన్న ఇంజక్షన్లు ఆల్రెడీ మొదలైనవి. ఇప్పుడు ఇవాళ మొన్న మిలియన్ మార్చ్ 10 తోటి కూడా వాళ్ళు కూడా స్పందించారు. వాళ్ళు కూడా ఏదైతే ప్రభుత్వం ఆలోచన ప్రకారం 60 నుంచి 70 వేల మంది ఉద్యమకారులు ఏదైతే ఫామ్లు ఉన్నాయో అవన్నీ ఉన్నాయి అంటున్నారు. ఇవాళ ఈ సమావేశాన్ని మనము ఏ విధంగా ముందుకు తీసుకుపోదాం, దీని కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో మేమందరం కూడా మీతో ఏకీభవిస్తాం. మేము తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర సెక్రటరీ జనరల్గా నేను పనిచేస్తాను. కార్యక్రమాలు అందరం కలిసి ముందుకు తీసుకుపోదామని చెప్తూ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాం.
Thank you అన్న, thank you అన్న. అన్న రైల్వే జేఏసీ చైర్మన్గా వ్యవహరించిన ఉద్యమంలో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి అయ్యుండి కూడా ఏమాత్రం మొక్కవోని ధైర్యంతో ఉద్యమాన్ని నడిపించిన రైల్వే డిపార్ట్మెంట్లో రైల్వే ముత్తన్న ఎక్కడున్నాడు? అచ్చా, ఓకే అన్న, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ అన్న, రండి. దయచేసి మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, వెంకటేశ్వర్ మాట్లాడతారు, రండి. మీరు ముఖ్య ఆర్గనైజర్స్, మీరు మాట్లాడాలి.